హలో అండి నా పేరు మహతి నేను ఇప్పుడు చెప్పే కథ భారతి రామచంద్రుని గారు రాసిన తెలివైన కోడలు ఈ కథ పన్నెండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదున ఈనాడు ఆదివారంలో ప్రచురింపబడింది కాస్త కూడా నమ్రత మర్యాద లేదమ్మా జలా పెంచుతారో ఏమో అడిగిన దానికి పుల్ల విరిచినట్లు సమాధానాలు చెప్తుంటారు ఈ కాలం పిల్లలు ఏం నేర్చుకుని వస్తారో మూతి మూడు వంకలు తిప్పుతూ జనాంతికంగా మాట్లాడుతోంది మహాలక్ష్మమ్మ ఎవరినే అమ్మ శ్లేషార్థాలతో ఆడుకుంటున్నావు అప్పుడే ఇంట్లోకి వచ్చిన కొడుకుని చూసి గతుక్కుమంది మహాలక్ష్మమ్మ శృతిని గురించిలేరా ఏదో గుర్తుకొచ్చి అనుకుంటున్నాను సర్లే ఎవరి గురించి అయితే నాకెందుకు గానీ నా కాఫీ నాకిచ్చాయి నాటకీయంగా అంటూ తన రూంలోకి వెళ్ళాడు మంచం మీద కూర్చున్న స్వాతి కళ్ళల్లో నీళ్ళు ఉబుకుతున్నాయి సుధీర్ని చూసి ముఖం పక్కకు తిప్పుకుంది కన్నీళ్లు కనిపించకుండా సుధీర్ ఫ్రెష్ అయి వచ్చి స్వాతికి ఎదురుగా కూర్చున్నాడు చుబుకం పట్టి బతిమాలుతూ అమ్మ మాటలు పట్టించుకోక స్వాతి ఆవిడ ఎప్పుడూ ఎదుటివారిని ఏదో ఒకటి అంటూనే ఉంటుంది నిజంగా నీలో తప్పుండి కాదు అనడం ఆమె మేనియా అంతే అందుకే నువ్వు పట్టించుకోవద్దు అంటాను తలూపి కళ్ళు తుడుచుకుని లేచింది స్వాతి స్వాతి పెద్ద కలివిడిగా ఉండదు అడిగిన వాటికి సమాధానాలు చెబుతుంది చొచ్చుకుపోయి గలగలా మాట్లాడడం చేత కాదు అన్ని పనులు వచ్చు తన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తుంది ఎవరైనా అనవసరంగా మాట అంటే చాలా రోషపడుతుంది బాధపడుతుంది పుట్టింట్లో కూడా అంతే ఊహ తెలిసినప్పటి నుండి అమ్మ నాన్నల చేత ఒక్క మాట కూడా అనిపించుకోలేదు పద్ధతిగా ఉంటుంది అందరూ స్వాతి బంగారు తల్లి స్వాతి ముత్యమే అంటారు మితభాషి తనకు నచ్చితే స్మితభాషి కూడా పెళ్ళే నాలుగు నెలలు అవుతోంది సుధీర్ సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తాడు స్వాతికి బీటెక్ అయిపోగానే మంచి సంబంధం అని పెళ్లి చేశారు సుధీర్కు ఒక తమ్ముడు చెల్లి ఉద్యోగం ఇష్టం ఉంటే చెయ్యి లేకపోతే బలవంతం లేదు అన్నారు అత్తారంటికి వచ్చిన రెండు నెలల్లోనే అత్త చుక్కలు చూపిస్తోంది ఏదో ఒక వంక పెట్టి సూటిపోటి అంటుంది తనను పరోక్షంగా అంటుంది కూతురు శృతినైతే డైరెక్ట్గానే వాయిస్తుంటుంది ఆ పిల్ల లెక్క చేయదు ఎక్కడ ఒక్కడ వదిలేసిపోతుంటుంది స్వాతి ఇల్లంతా నీట్గా సర్ది పెడుతుంది శృతికి వదిన స్వాతి అంటే చాలా ఇష్టం అమ్మ తనను తిట్టినా ఊరుకుంటుంది కానీ స్వాతి ఏదైనా అంటే అస్సలు ఒప్పుకోదు మరిది సురేష్ కూడా వదినంటే చాలా గౌరవంగా ఉంటాడు ముగ్గురు దగ్గర దగ్గర ఒకే వయసు వాడవడంతో కబుర్లు చెప్పుకోవడం ఏవైనా గేమ్స్ ఆడుకోవడం చేస్తుంటారు స్వాతి పెద్దగా మాట్లాడదు అన్నా చెల్లెళ్ల కబుర్లు ఎంజాయ్ చేస్తుంటుంది మహాలక్ష్మమ్మకు ఇది సుతరాము ఇష్టం ఉండదు కోడలు రిజర్వ్డ్గా ఉంటుందని పొగరని ఆమె భావన స్వాతిలో ఏదో ఒక లోపం వెతుకుతూనే ఉంటుంది సరిగ్గా సమాధానం చెప్పదని దెప్పుతుంటుంది ఆవిడ అలా మాట్లాడుతుంటే స్వాతి భరించలేకపోతోంది బాధతో కోపంతో ఉక్కిరి బిక్కిరవుతోంది ఆ మాట్లాడే ఒక మాట కూడా మానేసి సైలెంట్ అయిపోతోంది స్వాతికి అత్తగారు పెట్టే నస విసుగొస్తోంది ఉద్యోగం వెతుక్కొని బయటకెళితే ఈ గొడవ వదులుతుందని జాబ్స్కు అప్లై చేయడం మొదలుపెట్టింది ఆ రోజు సుధీర్ తోడురాగా వెళ్ళింది స్వాతి తీరా వెళ్ళే సమయానికి తల తిరిగి వాంతి చేసుకుంది సుధీర్ కంగారు పడిపోయి అటు నుండి అటే తీసుకెళ్లాడు లేడీ డాక్టర్ చెక్ చేసి స్వాతి ప్రెగ్నెంట్ అని చెప్పింది ఇక ఆ రోజు ఇంటిలిపాదికి ఆనందం అవధులు దాటింది శృతి స్వీట్లు పంచి సెలబ్రేట్ చేసింది మహాలక్ష్మమ్మ కోడలిని కాలు కదపేయకుండా టైముక భోజనం ఇష్టమైనవన్నీ అడిగి చేసి తినిపించడం చేస్తోంది అంతటితో ఊరుకుంటుందా అన్నీ తను చెప్పినట్లే చేయాలి తను పెట్టినట్లే తినాలి కూర్చోకూడదు నిలబడకూడదు సహించకపోయినా తిని తీరాలి తినకపోతే బిడ్డ ఎలా ఎదుగుతుంది అంటూ సతాయింపు ఆమె అతి జాగ్రత్త భరించడం కూడా కష్టమే అయింది స్వాతికి సురేష్ శృతి వదినను అపురూపంగా చూస్తున్నారు స్వాతికి ఇదో సరికొత్త అనుభవంలా ఉంది ఉద్యోగం సద్యోగం అటకెక్కాయి మొదటి నుండి స్వాతికి ఉద్యోగం చేయాలనే పెద్ద ఇంట్రెస్ట్ లేదు మూడో నెలలో స్వాతి పుట్టింటికి పోయి వచ్చింది ఏడో నెలలో సీమంతం చేసి పురిటికి తీసుకెళ్లారు స్వాతికి బాబు పుట్టాడు అందరూ స్వాతి పుట్టింటికి వెళ్లి బారసాల చేసుకుని వచ్చారు బాబుని ఎత్తుకొని సారతో వచ్చింది స్వాతి మూడవ నెల వెళ్లేలోపు సురేష్కు ఈ లోపల కొన్ని సంబంధాలు చూశారు చివరకు వాళ్ళుండే సిటీలోనే అమ్మాయి కుదిరింది అంగరంగ వైభవంగా పెళ్లి జరిగింది అమ్మాయి తరఫు వారికి ఫ్యాషన్లు బాగా ఎక్కువ కింద చూపు లేదు హైఫైగా ఉన్నారు వాళ్లే నాగరికత తెలిసినవారన్నట్లు పెద్ద బిల్డప్ ఊర్లోనే కాబట్టి పెళ్ళైన వారం లోపల ఒకరోజు వియ్యాల వారినే భోజనానికి ఆహ్వానించారు అన్నీ తెప్పించిన బాపతే వడ్డనకు స్పూన్లు గిన్నె స్పూను పట్టుకుని వెయ్యనా వెయ్యనా అంటారు స్పూనుతో ఎంత కూర పడుతుంది అందరూ పోయి అర్ధాకలితో తిరిగొచ్చారు ఇంటికొచ్చి శృతి సుధీర్ వాళ్ళ నాన్నగారు ఒకటే నవ్వుకోవడం ఆకలి తీరక ఉప్మా చేయించుకొని తిన్నారు మహాలక్ష్మమ్మకు ముఖం చిన్నబోయింది సురేష్ అక్కడే ఉండిపోయాడు అది కొంత నయం వీళ్ల మాటలు వినలేదు అనుకుంది కొత్త వచ్చింది వాళ్ళ వదిన అన్న అక్కలు తీసుకొచ్చి దింపారు అందరూ గారిని ఆకాశానికి ఎత్తిపట్టారు ఆమె వంటను తెగ మెచ్చుకుంటూ సుష్టుగా భోజనాలు చేశారు ఆమెకు వాళ్ళ ఫ్యాషన్లు గొప్పలు చెప్పుకోవడం బాగా నచ్చినట్లుంది వాళ్లతో ఎంత ఇష్టంగా మాట్లాడతారు అదే మావాళ్లతో అంటి ఉంటారు అనుకుంది స్వాతి మర్నాడు స్వాతి ఉదయాన్నే లేచి తన రొటీన్ వర్క్లోకి దిగింది సైలెంట్గా చేసుకుంటూ పోతోంది కొత్త కోడలు రూపా మెల్లగా ఎనిమిదింటికి లేచి తన రూమ్ లోనే ఫ్రెష్ అయి మేకప్తో బయటకొచ్చింది అత్తగారు కాఫీ ఇచ్చింది ఆప్యాయంగా అబ్బా ఎంత బాగుందండి అత్తగారు కాఫీ ఎలా చేశారు అనగానే ఇంకో కప్పు అందించింది మహాలక్ష్మమ్మ ఉబ్బితబ్బిబ్బవుతూ ఆ కప్పు ఖాళీ చేసి అత్తగారికి వాళ్ళ ఇంటి ముచ్చట్లు చెబుతూ కూర్చుంది ఊర్లోనే పుట్టిలు కావడంతో అటూ ఇటూ తిరుగుతుంటుంది చిన్న చిన్నకోడలు వచ్చినప్పుడల్లా అక్క కూతుళ్ళనో అన్న పిల్లలను తీసుకొస్తుంది అత్తయ్య గారు మొన్న మీరు బిర్యానీ చేశారు కదా మా అక్క పిల్లలు ఎంత బాగుందని చెప్పుకున్నారో హోటల్ స్టైల్లో చేశారట రూపా అత్తగారు అని మా ఇంట్లో అందరూ అనుకోవడమే అంటూ అత్తగారిని మునగ చెట్టు ఎక్కించేస్తుంది రూప అయ్యో దానికేం భాగ్యం సండే రమ్మను మళ్ళీ చేసి పెడతాను మీరు చాలా ఫాస్ట్గా కూడా చేస్తారండి ఏ పనైనా మా అందరికంటే మీరే యాక్టివ్గా ఉంటారు రూప మాటలకు విస్తుపోతోంది స్వాతి అత్తగారితో ఇలా కూడా మాట్లాడచ్చా అనుకుంది అలా అత్తగారిని సమయస్ఫూర్తితో బుట్టలో వేసేసింది చిన్న కోడలు ఏ పని చేయకపోయినా కూర్చుని చేయించుకు తిన్నా అవేవి మహాలక్ష్మమ్మకు ఎక్కడం లేదు రూప బంధువర్గం వచ్చిపోతుంటే వారికి మర్యాదలు చేస్తున్నా వెనకటిలా కోడలు తరఫు వారికి చేస్తున్నాననే చిరాకు ఉండటం లేదు అదే స్వాతి అమ్మానాన్న వస్తే వియ్యపురాలు టెక్కు చూపించేది స్వాతిలో ఏదో ఒక లోపం వెతికి వాళ్ళ అమ్మకే నేరాలు చెప్పేది రూప తనను విమర్శించే ఛాన్సే ఇవ్వడం లేదు ముందుగానే ఊహించి తగినట్లు మాట్లాడి టాపిక్ డైవర్ట్ చేస్తుంది అత్తగారు అంటూ ఆప్యాత ఉట్టిపడేలా పిలుస్తుంటుంది అస్తమానం రూప ఉద్యోగం చేస్తోంది ఇంటి నుండే పనిచేస్తోంది బయట ఉన్న కాసేపు అత్తగారితో గలగలా మాట్లాడుతూనే ఉంటుంది మిగిలిన టైం అంతా సిస్టర్ ముందు పెట్టుకుని కూర్చుంటుంది స్వాతి కొడుకును బాగా ముద్దు చేస్తుంది రూప వాడిని తన దగ్గరే కూర్చోబెట్టుకుని ఆడిస్తుంటుంది స్వాతికి చాలా రిలీఫ్గా ఉంటోంది పని చేసుకోవడానికి శృతికి చదువులో హెల్ప్ చేస్తుంది ఫ్యాషన్ డిజైన్స్ గురించి చర్చలు పెడుతుంది సుధీర్తో కూడా చక్కగా కల్పుగోలుగా ఉంటుంది బావగారు అంటూ కబుర్లు చెబుతుంది మామగారి పట్ల గౌరవం చూపిస్తుంది కామ్గా ఉంటుందని తన పని తాను చేసుకుపోతూ ఏ విషయాలు పెద్ద పట్టించుకోదని స్వాతి అంటే రూపకు ప్రత్యేకమైన అభిమానం సొంత అక్కల ప్రేమ చూపిస్తుంది అత్తగారు వినకుండా స్వాతిని మెచ్చుకుంటుంటుంది సంక్రాంతి పండుగొచ్చింది కొత్త కోడలు వచ్చిందని మనవడ పుట్టాడని పండుగ గ్రాండ్గా తమ ఇంట్లోనే చేసుకోవాలని కోడళ్లను పుట్టిళ్లకు పంపించనని కబురు చేసింది వియ్యాల వారికి మహాలక్ష్మమ్మ మంచి పని చేశారు అత్తయ్య గారు ఇప్పటి వరకు అక్కడే ఉన్నాం ఈ పండుగకు ఇక్కడే ఎంజాయ్ చేద్దాం షాపింగ్కి ఎప్పుడు వెళ్దామండి అంది ఉత్సాహంగా రూప ఈ అమ్మాయికి ఎన్ని కళలు బాబు ఎవరికి తగినట్లు వారితో మాట్లాడుతుంది అత్తగారికి సరైన కోడలు దొరికింది అనుకున్నారు శ్రీధర్ రావు గారు మీరు వెళ్ళి డ్రెస్సులు తెచ్చుకోండి శృతిని కూడా తీసుకెళ్ళండి అంటూ భర్తనడిగి అడిగి పదివేలు తెచ్చి ఇవ్వబోయింది మహాలక్ష్మమ్మ మీరు రావాల్సిందే మీకు చీర కొనాలిగా పైగా మీ సెలెక్షన్ చాలా బాగుంటుంది మీ చీరల కలర్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి అంటూ పొగిడేసరికి మహాలక్ష్మమ్మ కాదనలేక తను కదిలింది ఆడవాళ్ళంతా షాపింగ్కు బయలుదేరారు మూడు రోజులు ఎంతో సందడిగా జరుపుకున్నారు రూప వచ్చిన దగ్గర నుండి స్వాతిని ఏమీ అనలేకపోతోంది మహాలక్ష్మమ్మ అసలు తప్పులు వెతికే అవకాశం రావడం లేదు ఇంట్లో వాతావరణమే మారిపోయింది తను ఇంతకు ముందులా సాధిస్తే చిన్న కొడలు ఏమనుకుంటుందో అని క్రమేణా తన ధోరణి మార్చుకుంటోంది అత్తయ్య గారు వరల్డ్ ఫేమస్ ఇంగ్లీష్ మూవీ వచ్చిందండి వెళదామా అడిగింది నాకు నాకంతగా అర్థం కాదులేమ్మా హిందీ అన్న అయితే కాస్త చూస్తాను అంది మహాలక్ష్మమ్మ నేను పక్కనే ఉంటానుగా చెప్తుంటాలండి లేదులే మీరు వెళ్ళిరండి బాగారు అందరం వెళదామండి అక్క మీరు శృతి కూడా ఓకే అన్నాడు సుధీర్ వీడు చూడనివ్వడు రూపా నేను రానులే అంది స్వాతి అత్తయ్య గారు ఎలాగో రానంటున్నారు కదా బాబు తన దగ్గర ఉంటాడులే ఏమంటారు అత్తయ్య గారు అనేసింది అత్తగారిని చూస్తూ చొరవగా స్వాతికి భయం వేసింది ఆమె ఏమంటుందో అని రూప అడిగిన తీరుకి ఏమి అనలేకపోయింది మహాలక్ష్మమ్మ సుధీర్ ఆశ్చర్యంగా చూశాడు తల్లివైపు అత్తయ్య గారు మీకు మావిగారికి టిఫినే కదా ఆర్డర్ పెడతానండి మీరు హాయిగా టీవీ చూస్తూ రిలాక్స్ అవ్వండి మేము మాల్లో తినేసి వస్తాం నార్మల్గా చెప్పేసి అందరినీ బయలుదేరదీసింది రూప సురేష్కు చిత్ర విచిత్రంగా ఉంది ఇన్నాళ్ళు వదినం చూశాడు ఇప్పుడు భార్యను చూస్తున్నాడు ఎంత వ్యత్యాసం అనుకోకుండా ఉండలేకపోయాడు కాస్త గర్వంగా కూడా అనిపించింది చూసి నేర్చుకో సీతమ్మ తల్లి అంటూ స్వాతితో పరాచకమాడింది శృతి హ్యాచ్ రూపా నిజంగా నీ సమయస్ఫూర్తి తెలివి చక్కని మాట తీరు అందరికీ రావు జప్పటికెలా మాట్లాడాలో ఎవరితో ఎలా మెలగాలో నీకు బాగా తెలుసు అత్తగారిని ఎంతలా మార్చేశావు తోటి కోడల వైపు అభినందనగా చూస్తూ మనసులో అనుకుంది స్వాతి